ఫ్రెండ్స్, మొత్తానికైతే గత శుక్రవారం, పోయిన శుక్రవారం ఇంచుమించు ఈ రోజుకు తొమ్మిది రోజు నాడు క్రితం నాడు కురిసిన భారీ వర్షానికి మన పొలంలో ఉన్నటువంటి రెండు కంబాలు కింద పడ్డాయి. చూడొచ్చు మనం, వైర్లు కూడా కింద ఉగులాడుతున్నాయి. అయితే మొత్తానికైతే మనకు దరిద్రం ఏంటిదంటే ఈ ఊళ్ళను దేవుడే ఫస్ట్ రైతు మీద నేను ఎన్నో వీడియోలలో చెప్పిన, ఇది మన పత్తలాడ కంటే ఇక్కడ డేంజరు. ఎప్పుడు ఏం జరుగుతుంది, పండించిన పంట ఇంటికి వచ్చేదాకా క్లారిటీ ఉండదు, గ్యారంటీ ఉండదు. దీని మీద బతుకుతామనే ఆశలు పెట్టుకోవడం బాగా తప్పు. ఎవడో పది ఇరవై ఎకరాలు ఉన్నాడు, ఇన్ని సంపాదించి అన్ని సంపాదించి వాళ్ళ మాటలు విని వ్యవసాయం చేసి నాకు తెలిసి వేస్ట్. ఎనీవన్ ఇది ఇది ఉండంగా ఇంకా వేరే పని చేసుకోవడమే బెటర్. ఇక ఉద్దర మాటలు చెప్తారు ఇక అందరూ. వర్షం పడి ఈ రోజుకు తొమ్మిది రోజులు అవుతుంది, ఇప్పటికి కూడా వరకు ఈ ఏరియా మొత్తం ఇటు ఒక నలభై నుంచి యాభై ఎకరాలు ఉంటుంది హైవే నుంచి ఇక్కడ పక్క. అసలు ఎక్కడ కరెంట్ లేదు. ఒక అక్కడ సైడ్ ఒక రెండు ఫిల్టర్లు ఉంది అంతే కరెంటు. ప్రతి ప్లేస్లో కంబాలు పడిపోవడము, కంబాలు ఇరిగిపోవడము, అంత సత్యనాశ సత్యనాశ అయింది. నేను చెప్తున్నా కదా, నేను చా అంటే రైతు నైంటీ నైన్ పర్సెంట్ నష్టపోయేది ఫస్ట్ ప్రకృతే, ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. యూట్యూబ్లల్లో ఆడు బూట్లు వేసుకొని మీరు ఈ పంట చేస్తే ఇన్ని లక్షలు వస్తున్నాయి, అన్ని లక్షలు వస్తున్నాయి, ఆడికేమన్నా తిని కూర్చున్నాడు పెట్టుబడి, ఆడు చెమటాడకుండా తీసుకొచ్చిన పైసా పెట్టుబడి పెట్టడానికి సిద్ధంగా ఉంటాడు. మా పరిస్థితి ఏంది, ఇంట్లో వండిన పైసలు, ఇంట్లో వండించిన పైసలు ఇంట్లో పెట్టడానికి మేము సిద్ధంగా ఉంటాం. వాళ్ళ లెక్క ఏదో జాబ్ చేసుకుంటూ పార్ట్ టైం కోసం నేను ఇట్లా చేస్తున్నా, ఆర్గానిక్ చేస్తున్నా, పెద్దల జుట్టు చేస్తున్నా, అవన్నీ వేస్ట్. ఒకసారి మనం ఈజీగా చూడొచ్చు, ఆల్రెడీ చెట్లని ఇప్పుడు సందర్భం అంటే సూర్యాస్తం అవుతుంది కాబట్టి చెట్లు ఇట్లా కొంచెం ఇట్లా పానం ఉన్నట్టు కనిపిస్తున్నాయి. మధ్యాహ్నం పూట వస్తే కళ్ళ పంట నీళ్ళు వచ్చినాయి నాకైతే. అసలు నాకు తెలిసిన మటుకైతే వేస్ట్ తెలుసా, వ్యవసాయం చేయడం అనేది కరెక్ట్ కాదు. ఎంత అంటే ఏదన్నా ఒకటి గల్ఫ్ లేకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, సగం మంది తెలంగాణలో సంకనాకిపోతారు. ఇదైతే పక్కా వాస్తవం. ఏ దిక్కు లేనోడికి గల్ఫ్ దిక్కు. అందరూ ఏదో ఏదో చెప్తారు కానీ నాకు తెలిసినంత మట్టుకైతే గల్ఫ్ లేకుంటే మాత్రం మరీ దారుణం జరుగుతుంది. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్. ఇంగ్లీష్ కంట్రీ పోయేటోళ్ళు ఇంగ్లీష్ కంట్రీ పోతుర్రు, ఎటు పోయేటోళ్ళు అటు పోతుర్రు. బట్ నాకు తెలిసినంత మట్టుకైతే ఏమి చదువుకున్నోడికి ఇక్కడ గొర్రెలు కాసేటోడికైనా సరే గల్ఫ్ అన్నం పెడుతుంది. ఇదైతే పక్కా వాస్తవం. ఆడు బర్రెలు మేపినోడైనా సరే, గొర్రెలు మేపినోడైనా సరే ఆడికి అన్నం మాత్రం ఖచ్చితంగా పెడుతుంది. ఓకే, ఉంటా మరి. చూడొచ్చు మొత్తం సత్యనాశ అయింది చేనంతా.